నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాలకు వెళ్తే,
ఒంగోలు పోలీసు పరేడ్ మైదానంలో గణతంత్ర దినోత్సవ వేడుకల ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్, వివిధ అధికారులు పరిశీలించారు.
पीछे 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 पाँव आड़े पिछे पीछे आता है।
ఇవన్నీ స్టాల్స్ వస్తాయి కదా.
Salute!
Salute!
డిఆర్ఓ గారు మంచి ఇది వేయించండి చూడండి.
చేస్తున్నారు మొత్తం బాంబు దొంగలు పట్టుకోవడం ఇట్లా రేపు రక్షించి మొత్తం షాట్ తీసుకొని అది కూడా ఇస్తావా?
దగ్గరకండి.
ఎంత న్యూసెన్స్ అంతా అయిపోయింది. ఆ చిన్న.
గ్యాప్లు కనపడుతున్నాయి. Third contingent, third contingent.
యొక్క ఆదేశాల మేరకు మన యొక్క టీమ్స్ బౌండ్ టూ కి ఒకరికొకరు సిగ్నల్స్ ని టీం ముందున్నటువంటి మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే షార్ప్ షూటర్, షార్ప్ షూటర్ మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే షార్ప్ షూటర్. రాంబో యొక్క ఆదేశాల మేరకు రూఫ్ టాప్ పై ఉన్నటువంటి ఎనిమి యొక్క సెంట్రీని సైలెంట్ గా మట్టు పెట్టడం మనం చూసాం. వారి దగ్గర అత్యాధునికమైన వెపన్స్ తో పాటుగా లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్స్ అన్ని వాడు క్యారీ చేస్తున్నారు.
చేరుకోబోతున్నారు. అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రదేశానికి వీరు రాబోతున్నారు. చూడండి, ఫీల్డ్ సిగ్నల్స్ ఏ విధంగా ఉపయోగిస్తున్నారో మనం చూస్తున్నాం. Quick quick method leaders, both Bravo one and two team leaders మనము గమనించవచ్చు. ఇద్దరు సెంట్రీలు, శత్రు స్థావరానికి చెందినటువంటి ఇద్దరు సెంట్రీలు అక్కడ నిలబడి ఉండటం, వారి మీద సడన్ గా అటాక్ చేసి వారిని నిర్వీర్యపరిచి ఏమాత్రం శబ్దం రాకుండా గమనిస్తున్నాం. అదిగో చూడండి, గాలిలో ఒక బాక్స్ బొమ్మ వేసి రెండు వేళ్లు కల్పించారు. అంటే అక్కడ ఉన్నటువంటి వచ్చిన వీరిపై అటాక్ చేసి వీరి ప్రాణాలు తీసే ప్రమాదం ఉంది కాబట్టి అనుక్షణం అప్రమత్తంగా ఉంటారు. అలాగే ఒక్కసారిగా బాంబు బ్లాస్ట్ కావడంతో వేగంగా లోనికి తీసుకెళ్లినటువంటి కమాండోస్ అక్కడ ఉన్నటువంటి శత్రువులను ఆశ్చర్యపరుస్తూ వారు ఏమాత్రం తిని ఎంతో సురక్షితంగా బయటకు తీసుకురావడం, ఇద్దరు కమాండోస్ మధ్య సెక్యూరిటీ ఇస్తూ అలాగే మరొక వెహికల్లో వీరిని సురక్షిత ప్రదేశానికి తరలించడం మనం చూస్తున్నాం.
As the battle gets closer, they can say what they want now.
మీరు ఆ వెహికల్ కోఆర్డినేట్ చేసుకోవాలి. Last time it was very haphazard. కొన్ని హెచ్ఓడిస్ అక్కడే వచ్చి వారు ఎవరైతే ఉన్నారో వారికే చేతికి ఇచ్చి వారు వచ్చి ఫోటో తీసుకుని
One hour five minutes, minimum five minutes పడుతుంది.
ఫైవ్ మినిట్స్
ప్రిపరేషన్ అంతా టూ మినిట్స్ పడుతుంది. స్కూల్ స్కూల్కి వన్ అవర్ పడుతుంది.
సిక్స్ పర్ఫార్మెన్స్ ఎంత పెద్ద ఇదే పెడుతున్నారు కదా. ఆ? సరే మేడం.